రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి సమీపంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నేతల్ని తరలిస్తున్న బస్సుల్ని అడ్డుకున్నారు కార్యకర్తలు. తలకొండపల్లి దగ్గర 1000 మందికి పైగా కార్యకర్తలు ఒక్కసారిగా రోడ్డుపైకొచ్చి మోహరించారు. బస్సులని ముందుకు కదలకుండా అడ్డుకున్నారు వారంతా. బస్సులో Harish Rao, పల్లా రాజేశ్వర్ సహా పలువురు బీఆర్ఎస్ నేతలున్నారు. కార్యకర్తలని చెల్లా చెదురు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ ప్రయోగించారు. తెలంగాణ సెంటిమెంట్ ని రెచ్చగొట్టేందుకే ఆంధ్ర సెటిలర్స్ బతకడానికొచ్చారని అరికెపూడిని ఉద్దేశించి అవమానించేలా కౌశిక్ రెడ్డి మాట్లాడారన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఆంధ్ర వాళ్ల ఓట్లు, సీట్లు, నోట్లు బీఆర్ఎస్ కి కావాలి. ఎన్నికల్లో బీఆర్ఎస్ పరువు కాపాడిన ఆంధ్ర సెటిలర్లను అవసరం తీరిపోయిన తర్వాత అవమానించేలా మాట్లాడుతున్నారని ఆది శ్రీనివాస్ అన్నారు. కౌశిక్ రెడ్డి ఆంధ్ర సెటిలర్స్ పై చేసిన వ్యాఖ్యలని కేసీఆర్ సమర్థిస్తున్నారా అని ప్రశ్నించారు ఆయన. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలని సమర్థించకపోతే తక్షణమే ఆయనను బీఆర్ఎస్ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేశారు.